Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో అస్సలు కూరగాయలు ఏమీ లేనప్పుడు, అదేవిధంగా కర్రీ చేసేంత టైం లేనప్పుడు ఈ విధంగా ఐదే ఐదు నిమిషాల్లో క్విక్ అండ్ ఈజీగా అయిపోయే లంచ్లోకైనా లంచ్ బాక్స్లోకైనా టేస్టీగా ఉండే కొత్తిమీర రైస్ని ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ రైస్ని నేను బాస్మతి రైస్తో చేస్తున్నాను. సో ముద్దు ముద్దుగా కాకుండా పల్పలా ఎలా రావాలో మీతో చెప్తాను. ఈరోజు ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. ముందుగా నానబెట్టుకోకుండా అప్పటికప్పుడే రైస్ని బాగా క్లీన్ చేసుకొని ఒక one and half glass rice తీసుకుంటా ఉన్నాను. కుక్కర్లోకి వేసుకొని వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి రెండు పావు గ్లాస్ వాటర్ని వేసుకొని కొద్ది సాల్ట్, ఒక డ్రాప్ ఆయిల్ వేసుకొని ఒక టూ విజిల్స్ పెట్టేసుకోండి. ఎక్కువ విజిల్ పెట్టుకోకూడదు, రైసు నానపెట్టుకోకూడదు, అప్పుడే మనకి పల్పలా వస్తుంది. విజిల్ చల్లారిన తర్వాత కూడా ఇంకో ఐదు నిమిషాలు బాగా కుక్కర్ అంతా వేడి తగ్గిన తర్వాత రైస్ని స సపరేట్గా వెడల్పాటి బేషన్ తీసుకొని బాగా చల్లారి పెట్టుకోండి. అప్పుడు మనకి పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు కొత్తిమీర రైస్కి కావాల్సిన కొత్తిమీర పేస్ట్ని రెడీ చేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను ఒక రెండు టమాటాలను కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. టమాటాలు కొత్తిమీరలో ఉండే వాటర్ అంతా ఇంకిపోవాలి. సో ఈ విధంగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోండి. చల్లారి పెట్టుకున్న తర్వాత గ్రైండ్ చేసుకుందాం. బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఫుల్ వాటర్ అంతా డ్రై అయిపోయినది. ఈ టైంలో చల్లారి పెట్టుకున్న తర్వాత స్మూత్గా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకోండి. ఇది పర్ఫెక్ట్గా చేసుకున్నారంటే కొత్తిమీర పేస్ట్ మన కొత్తిమీర రైస్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు అదే ప్యాన్లోకి పోపు దినుసులు అన్నీ వేసుకొని ఒక మూడు పచ్చిమిర్చిని, ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుందాం. సిమ్లోనే పెట్టుకోండి. ఆల్రెడీ మనం వేయించుకున్న ప్యాన్ కాబట్టి మాడిపోతుంది. సిమ్లోనే పెట్టుకొని వేయించుకుందాం. ఒక రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా సాల్ట్, పసుపును కూడా వేసుకొని వేయించుకోండి. కొద్ది ఈజీగా వేగిపోతుంది ఆనియన్స్ సాల్ట్ పసుపు వేసుకున్నామంటే. ఇప్పుడు ఆనియన్స్ వేగే లోపల మనం జింజర్ గార్లిక్ పేస్ట్ని ఫ్రెష్గా దంచి పెట్టుకోండి. ఫ్రెష్గా దంచి వేసుకున్నామంటే ఈ విధంగా మనకి ఫ్లేవర్ అనేది చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇప్పుడు వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని ఇందులోకి వేసేసుకుందాం. ఇలాగ సన్నగా తరుక్కోండి క్యారెట్ని, మనకి ఈజీగా వేగిపోతుందన్నమాట. క్యారెట్ కొద్దిసేపు వేగిన తర్వాత పచ్చి బఠానీలను కూడా వేసుకుందాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఫ్రెష్ పచ్చి బఠానీ ఉన్నిందనుకోండి, క్యారెట్ కూడానే వేసుకోండి. నేనైతే యాక్చువల్గా ఫ్రోజన్ బఠానీ వేస్తున్నాను కాబట్టి క్యారెట్ కొద్ది మగ్గిన తర్వాత ఈ టైంలో వేసుకుంటా ఉన్నాను.
సో ఈ పచ్చి బఠానాలను కూడా వేసుకొని ఇంకో వన్ మినిట్ వేయించుకుందాం. ఈజీగానే వేగిపోతుంది, మరీ ఎక్కువ టైం తీసుకోదు కాబట్టి జస్ట్ మూత పెట్టి తీసుకున్నామంటే ఆ ఆవిరికే వేగిపోతుంది. జస్ట్ ఆ పచ్చి వాసన ఉండే ఫ్లేవర్ పోయే వరకు ఒక వన్ మినిట్ వేయించుకున్నామంటే సరిపోతుంది, ఎక్కువసేపు ఏమీ వేయించుకోక్కర్లేదు. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని తీసుకుని ఇందులోకి వేసుకొని ఇంకొద్దిసేపు వేయించుకోవాలి. మరి ఎక్కువసేపు వేయించుకోక్కర్లేదు. పేస్ట్ ఆల్రెడీ మనం కొత్తిమీరని వేయించుకొని పేస్ట్ చేసుకున్నాం కాబట్టి ఈ టైంలో ఒక one half minute one minute వేయించుకున్నామంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, వెజిటేబుల్స్ బాగా వేగిపోయాయి కదా, ఈ టైంలో వేసుకోండి కొత్తిమీర పేస్ట్ అనేది. చూడండి, ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి కొత్తిమీర పేస్ట్, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్కి కొత్తిమీర పేస్ట్ బాగా మిక్స్ అయ్యేలాగా ఒక హాఫ్ మినిట్ వన్ మినిట్ వేయించుకున్నామంటే సరిపోతుంది. సాల్ట్ సరిపోకపోతే వేసుకొని వేయించేసుకుందాం. అంతే అండి, కొత్తిమీర పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంతే చేసుకోవడం. ఈ కొత్తిమీర పేస్ట్ని ముందుగా చల్లారి పెట్టుకున్నాం కదా రైస్, అందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. మరి ఫాస్ట్ ఫాస్ట్గా మిక్స్ చేసేకండి. ఈ పేస్ట్ని వేసుకున్న తర్వాత ఒక స్పూన్ని తీసుకొని లైట్గా మిక్స్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి కొత్తిమీర రైస్ అనేది రెడీ అయిపోయింది. ఈ టిప్స్ ఫాలో అవ్వండి, మనకి ముద్దు ముద్దుగా అయిపోకుండా పల్పల బిర్యానీ లాగా ఉంటుందండి ఈ రైస్, కొత్తిమీర రైస్. ఈ టిప్స్తో ఫాలో అవుతూ చేసినారంటే అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. కొత్తిమీర బిర్యానీ రైస్ అలాగా ఉంటుందన్నమాట ఫీలింగ్. సో మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు, అదేవిధంగా వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఈ విధంగా ఒక పది రూపాయలు కొత్తిమీర కట్టతో మనం ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర రైస్ని చేసేసుకోవచ్చు అన్నమాట. తక్కువ ఖర్చుతో ఎక్కువ టేస్టీగా ఉండే కొత్తిమీర రైస్.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.